ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. కేబినెట్ మీటింగ్లో 45 అంశాలపై చర్చ జరిగింది. జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడతను ఆమోదించింది మంత్రివర్గం. వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత పథకాల అమలుకు కూడా ఆమోదం తెలిపింది కేబినెట్. జనవరి నుంచి పెన్షన్ను 3,000 రూపాయలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. విశాఖలో లైట్ మెట్రో రైల్ ప్రాజెక్ట్ డిపిఆర్ను కూడా ఆమోదించింది కేబినెట్. ఇక కుల ఆదాయ ధృవీకరణ పత్రాల మంజూరులో సంస్కరణలకు ఆమోదం తెలిపింది. ఆరోగ్యశ్రీ కింద 25 లక్షల వరకు ఉచితంగా వైద్యం అందించేందుకు కూడా కేబినెట్ ఆమోదముద్ర వేసింది. ఈ నెల 18న ఆరోగ్యశ్రీ కొత్త కార్డులు పంపిణీ చేయాలని, ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షల నుంచి 25 లక్షలకు పెంచుతామన్నారు మంత్రి వేణు.
25 లక్షల వరకు ఉచితంగా వైద్యాన్ని పొందేటువంటి ఒక గొప్ప అవకాశం. క్యాన్సర్ వంటి ప్రొసెసెస్ వచ్చినప్పుడు ఇప్పటికే లిమిట్ లేకుండా ముఖ్యమంత్రి గారు చెప్పారు. 27 లక్షల వరకు కూడా ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఇవాళ దానిలో అందరికీ కూడా 25 లక్షల విలువైనటువంటి ఆరోగ్యశ్రీ కార్డుల్ని పంపిణీ చేసేటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇదొక గర్వకారణం. పేదవాడు పేదరికానికి భయపడకుండా బ్రతికేటువంటి రోజు. దాదాపు జనవరి నెలాఖరికి లేదా ఫిబ్రవరి మొదటి వారానికి ఈ కార్యక్రమం ముగుస్తుంది. ఆరోగ్యశ్రీ ప్రచార కార్యక్రమంలో భాగంగా ఆరోగ్యశ్రీ యాప్ డౌన్లోడ్ చేయిస్తారు. ఇప్పుడు ఎలా అయితే దిశ యాప్ మనం డౌన్లోడ్ చేస్తున్నామో, విలేజ్ పోలీస్ ఉన్నారు కనుక వారిని దిశ యాప్తో పాటు ఆరోగ్యశ్రీ యాప్ను కూడా డౌన్లోడ్ చేయడానికి, దిశ యాప్ ఆరోగ్యశ్రీ యాప్ను కూడా పరిశీలించి వారికి అవగాహన కల్పించడానికి, లేకపోతే దీన్ని డౌన్లోడ్ చేయడానికి తీసుకోవాల్సినటువంటి చర్యలపైన కూడా మంత్రిమండలి.